ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. నిన్న పార్లమెంట్లో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ మీద తెలుగు రాష్ట్రాల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. దేశవ్యాప్తంగా కూడా మిశ్రమ స్పందన కనపడతా ఉంది. నిన్న స్టాక్ మార్కెట్ ఒక్కసారిగా పడిపోయింది. సో నిజానికి మోడీ గారి బడ్జెట్ అంటే అది మొన్న గత రెండు మూడు బడ్జెట్లు, లాస్ట్ టూ త్రీ బడ్జెట్స్ అయితే చాలా బ్రహ్మాండంగా హిట్ అయ్యాయి. కానీ ఈసారి అనుకున్నంత హిట్ కాలేదా? రియాలిటీ ఏంది మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు బీజేపీ అధికార ప్రతినిధి రవిచంద్రారెడ్డి గారు. సార్ నమస్కారం.
నమస్కారం.
సార్, లాస్ట్ బడ్జెట్ అంతకుముందు బడ్జెట్ చాలా మంచిగా అంటే హిట్ అయ్యాయి సమాజంలో. కానీ ఈసారి బడ్జెట్ కొంత చెప్పగా ఉంది, అనుకున్నట్టుగా లేదు అనేది వ్యాపార వర్గాల నుంచి, మిగతా అనేక అనేక పారిశ్రామిక వర్గాల నుంచి, ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల నుంచి వస్తున్న మిశ్రమ స్పందన ఏం చెప్తారు?
ముఖ్యంగా ఒక చరిత్రాత్మకమైన బడ్జెట్ అని నేను చెప్తాను. ఎందుకంటే చరిత్రాత్మకమైన ఎందుకన్నానంటే విమర్శలకి విమర్శించాలనుకునే వాళ్ళకి ముందే సమాధానం చెప్తాను. ఎందుకంటే నిర్మలా సీతారామన్ గారు ఎనిమిదోసారి బడ్జెట్ ప్రవేశపెట్టారు. భారతదేశంలో స్వతంత్రం వచ్చాక ఎనభైవ బడ్జెట్ ఇది. ఎనభైవ బడ్జెట్లో వికసిత్ భారత్ లక్ష్యంగా ఆమె పెట్టిన బడ్జెట్. కేవలం ఆమె కన్నా ఇంకో ఇద్దరు వ్యక్తులు మాత్రమే ఇంతకన్నా ఎక్కువ సార్లు బడ్జెట్లు ప్రవేశపెట్టే అవకాశం దొరికింది.
అవును అవును,
కంటిన్యూస్గా ఎనిమిది సార్లు ఒక మహిళ బడ్జెట్ ప్రవేశపెట్టడం, ఎస్, మన తెలుగింటి కోడలు.
అది కూడా మన తెలుగు నేలతో అనుబంధం ఉన్న మహిళ.
సో ఖచ్చితంగా కూడా మన సదరన్ ఇండియాకి సంబంధించి భారతదేశానికి మొత్తం ప్రాతినిధ్యం వహిస్తూ ఎనిమిది బడ్జెట్లు ప్రవేశపెట్టిన ఘనత ఆమెకి సొంతమైనందుకు మనం ముఖ్యంగా ముందుగా ఆమెను అభినందిద్దాం.
వంద శాతం.
అంతకన్నా ముందు కామర్స్ మినిస్టర్గా, డిఫెన్స్ మినిస్టర్గా పనిచేయడం కూడా మనం అభినందించాల్సి.
అవును
మోడీ గారి టీంలో అత్యంత కీలకంగా వ్యవహరిస్తూ ప్ర ప్రధానమంత్రికి, ఆయన ఆలోచనకి, ఎన్డీఏ ప్రభుత్వం యొక్క నిర్మాణాత్మకమైన దేశ అభివృద్ధికి, దేశ సమగ్రతకి అన్నిటికీ కూడా పనికి వచ్చే విధంగా వికసిత్ భారత్ లక్ష్యంగా ఏదైతే బడ్జెట్ తీసుకురావడం జరిగిందో అది నిన్న రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు కోసం ప్రతిపాదించిన బడ్జెట్. ఈ బడ్జెట్ రేపు మార్చిలో చర్చల తర్వాత ఆమోదం పొందాల్సిన బడ్జెట్.
అవును
ఈలోగా ఈ తీసుకొచ్చిన బడ్జెట్ యూనియన్ బడ్జెట్, మంది ఫెడరల్ స్ట్రక్చర్.
అవును
కార్తిక్ గారు, మంది ఫెడరల్ స్ట్రక్చర్. అన్ని రాష్ట్రాల మీద కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చే బడ్జెట్ దేశ హితం కోసం, దేశంలో ప్రతి ఒక్క సెక్టర్ని ఆదుకునే అంశాలతో రాష్ట్ర ప్రభుత్వాలకి కొన్ని కేటాయింపులు నచ్చి ఉండవచ్చు, నచ్చకపోయి ఉండొచ్చు, ఇంకా మాకు మేలు జరగలేదనే ఆలోచన కూడా కొందరికి ఉండొచ్చు. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకా కూడా వాళ్ళ కోరికల్ని వెలిబుచ్చొచ్చు, రేపు మార్చిలో తిరిగి సభ సమావేశం అయిన తర్వాత నెల రోజుల పాటు డిబేట్ నడుస్తుంది. దాని తర్వాత ఫైనల్గా బడ్జెట్ ఆమోదం పొందుతుంది. ఈలోగా మనం ప్రతిపాదనలు రాష్ట్ర ప్రభుత్వాల తరపున ఏ ముఖ్యమంత్రి అయినా క్యాబినెట్ మొత్తం కూడా కూర్చుని రెజల్యూషన్స్ చేసి ఈ సెక్టర్లో మాకు ఈ సహాయం కావాలి, దయచేసి పరిశీలనకు తీసుకోండి అంటే పది ప్రతిపాదిస్తే కొన్నింటిని తీసుకోవచ్చు. అవన్నీ కూడా రాష్ట్రాలకు ఊతమిచ్చేవి.
అంటే కాదు,
అదర్ దాన్ that చెప్పండి.
తెలంగాణకి ఆంధ్రప్రదేశ్ సంబంధించి పోలవరానికి ప్రత్యేకమైన కేటాయింపులు లేకపోవటం, రెండోది అమరావతికి ప్రత్యేకమైన కేటాయింపులు లేకపోవటం మీద కొంత, రెండో తెలంగాణలో కూడా చాలా కోరికలు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పెట్టింది.
ఇప్పుడు ఇప్పుడు ప్రతి రాష్ట్రానికి కూడా కోరికలు ఉండడం సహజం. ఎందుకంటే యూనియన్ గవర్నమెంట్ కింద ఫెడరల్ స్ట్రక్చర్లో ఉన్న ప్రతి రాష్ట్రానికి మాకు పలానా కేటాయింపులు ఎక్కువ నిధులు వచ్చి ఉంటే మాకు ఉపయోగకరంగా ఉండదు. End of the day bigger picture is country, country first, country first, states next.
అవును,
అంటే ఇప్పుడు రాష్ట్రాల సమాహారమే కేంద్రం, కానీ దేశం బలంగా ఉండాలి.
ఖచ్చితంగా. అవును,
ఒకవైపు దేశం బలంగా ఉంటేనే రాష్ట్రాలు సుభిక్షంగా సమగ్రంగా ఉండగలుగుతాయి. Sovereignty of of the country is prime responsibility of the union government.
దేశం బలంగా ఉండాలి.
So union government తీసుకొచ్చిన బడ్జెట్ ఏదైతే ఉందో దాని తర్వాత రాష్ట్రాలు కూడా తమ బడ్జెట్లు ప్రవేశపెట్టుకుంటాయి.
అవును
రాష్ట్రాలకు సంబంధించిన బడ్జెట్లన్నీ కూడా కేవలం రాష్ట్రాల వరకే పరిమితం. కేంద్ర ప్రభుత్వం అలా కాదు, రాష్ట్రాలని చూసుకోవాలి, వివిధ రంగాల్ని చూసుకోవాలి, డిఫెన్స్ని చూసుకోవాలి, విద్యని వైద్యాన్ని చూసుకోవాలి, పారిశ్రామిక రంగాన్ని చూసుకోవాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగాన్ని చూసుకోవాలి. విద్యని వైద్యాన్ని ప్రామాణికంగా ప్రజలకు డెలివర్ చేయడానికి ఉమెన్ ఎంపవర్మెంట్తో పాటు యువతకి ప్రోత్సాహకాలు, మరి వాళ్ళని ఎంపవర్ చేయడానికి వాళ్ళకు ఉద్యోగాలు కల్పించడానికి ఏం చేస్తున్నాం అనేది ఆలోచించాలి. చాలా పెద్ద బాధ్యత, దేశం మొత్తానికి ఉన్న బాధ్యత ఏదైతే ఉందో రాష్ట్రాల వారిగా కాదు దేశం మొత్తానికి. తర్వాత రైల్వే రంగానికి ఏమి ఇవ్వాలి, రక్షణ రంగంకి మనం ఎంత ఇస్తున్నాం, ఇవన్నీ కూడా ఏదైతే పెద్ద పిక్చర్ ఉందో దీంట్లో నిన్న తీసుకొచ్చిన బడ్జెట్ చిన్నదేం కాదు కార్తిక్ గారు. నిన్న తీసుకొచ్చిన బడ్జెట్ యాభై మూడు లక్షల నలభై ఏడు వేల మూడు వందల పదిహేను కోట్ల రూపాయల బడ్జెట్.
అవును
మామూలు సాదాసీదా బడ్జెట్ కాదు. యాభై లక్షల పైచిలుకు బడ్జెట్ని మనం సంవత్సరానికి పన్నెండు నెలల కాలానికి మనం ప్రవేశపెట్టగలుగుతున్నాం అంటే ఇండియా యొక్క రెవెన్యూ ఇంతగా పెరగడానికి కారణం ఎవరు? ఈరోజు మిడిల్ ఆఫ్ the ఇయర్లో కూడా మనం జిఎస్టీని సరళీకృతం చేసి మనం దేశానికి మేలు చేసాం. ఏదైతే రెవెన్యూ ఆఫ్ గవర్నమెంట్ పెరుగుతూ పోతుందో మన దగ్గర ఉన్న వెసులుబాటును బట్టి, మన దగ్గర ఉన్న నిధులు అంచనాలను బట్టి మనం బడ్జెట్ని ఇంత స్థాయిలో రూపొందించుకునే పరిస్థితికి వచ్చామంటే ఇది దేశానికి గర్వకారణం.
సార్, పెద్ద బడ్జెట్ నో డౌట్, కానీ దాంట్లో మీరు డిఫెన్స్ రంగానికి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగానికి కేటాయింపులు భారీగా చేశారు. అది పక్కన పెట్టి విద్యకు కానీ, వైద్యానికి కానీ, ఇతర మౌలిక సదుపాయాలకు కానీ, ఏవేదో కొన్ని రాష్ట్రాలు అడుగుతున్న కోరికలకు కానీ దాని ప్రయారిటీ ఇవ్వలేదు అనేటువంటిది.
ఖచ్చితంగా నేను మీరు అనే దాంట్లో మంచి మాట చెప్పారు. ఈరోజు దేశం సుభిక్షంగా ఉండాలంటే దేశం భద్రంగా ఉండాలి, దేశం యొక్క సావరెంటీ సమగ్రత ఉండాలంటే ఈరోజు మనం ట్రంప్ని చూస్తున్నాం.
ట్రంప్ ఏం చేస్తున్నాడు? రోజుకు ఒక విధానం ప్రవేశపెట్టి భయభ్రాంతులుగా ప్రపంచ దేశాలని భయపెడుతున్నాడు. అలాంటి కండిషన్లో కూడా మొక్కవోని ధైర్యంతో దాన్ని ధీటుగా ఎదుర్కొంటున్న ధీశాలి నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు ఏమాత్రం జంకకపోగా దానికి విరుగుడు మంత్రం సమగ్రంగా ప్రయోగిస్తూ వికసిత భారత్ లక్ష్యంగా స్వదేశీ విధానంతో ముందుకెళ్లే విధానంతో పాటు యూరోపియన్ ఫ్రీ ట్రేడ్ తీసుకొచ్చి మన దేశానికి పరిచయం చేశారు. ఈరోజు యూరోపియన్ యూనియన్తో ఫ్రీ ట్రేడ్ అనేది అనేక రంగాల్లో మన పారిశ్రామీకరణ, ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ విషయంలో చాలా సరళీకృతం. దాంట్లో కూడా మనం పెట్టిన నిబంధనలన్నిటి కూడా పాల ఉత్పత్తులు కానీ, డైరీ ఉత్పత్తులు కానీ, అనేక ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో మన అగ్రికల్చర్ సెక్టర్ని దెబ్బతీయకుండా పెట్టిన నిబంధనని యూరోపియన్ యూనియన్ మొత్తం ఆమోదించడం. ఈరోజు ట్రంప్కి కోపం వచ్చినప్పుడల్లా ఏమంటాడు? గ్రీన్లాండ్ నాకు కావాలి, దాంట్లో చాలా సహజ ఖనిజాలు ఉన్నాయి, రేర్ ఎర్త్ మినరల్స్ ఉన్నాయి, కాబట్టి ఆ దేశం నాకు నచ్చింది, ఆ దేశం నాకు కావాలి, మర్యాదగా నన్ను సరెండర్ చేస్తే మీ దేశాన్ని మంచిది, లేకపోతే మీ మీద దాడి చేస్తా.
అవును, రేర్ ఎర్త్ వనరులు.
అరే వెనుజులా అధ్యక్షుడిని రాత్రి రాత్రి ఎత్తుకెళ్ళిపోతారు. అది సావరెంటీ ఉన్న దేశం, ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రెసిడెంట్, వాళ్ళకి మిలిటరీ ఉంది, నేవీ ఉంది, మరి మొత్తం కూడా ఎయిర్ ఫోర్స్ ఉంది, ఇంటెలిజెన్స్ ఉంది, అన్నీ వచ్చి రాత్రి రాత్రి అధ్యక్షుడిని భార్యని తీసుకొని వాళ్ళ దేశంలో ఖైదీలుగా పెట్టారంటే అన్నిటికన్నా ముఖ్యం బలం. ఆ బలం ఉన్నోడిదే రాజ్యం. రాజ్యం బాగుంటేనే రాజ్యంలో ఉన్న వాళ్ళకి వైభోగం. సో అందుకే డిఫెన్స్ సెక్టర్కి ఎంత కేటాయింపులు జరిగినాయి? డిఫెన్స్ సెక్టర్లో ఐదు లక్షల తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు, ఐదు వందల ఎనభై ఐదు కోట్ల, ఆరు లక్షల కోట్ల రూపాయలు కేటాయించారు.
దగ్గర దగ్గర ఆరు లక్షల కోట్లు.
పోనీ ఆరు లక్షల కోట్ల రూపాయలు కేటాయించారు కదా అని గతంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం లాగా అక్కడి నుంచి బోఫోర్సు, ఇక్కడి నుంచి ఏదేదో పిచ్చి పిచ్చి అన్నీ కొనకుండా మన దేశంలో సమగ్రంగా తయారవుతున్న బ్రహ్మోస్ మిసైల్స్ కావచ్చు, ఆకాశ్ కావచ్చు, తేజస్ కావచ్చు, లేకపోతే అనేక రకాల యుద్ధ ట్యాంకులు కావచ్చు, కొత్త కొత్త గన్స్, ఆర్టిలరీ ఏదైతే ఉందో మొత్తం మనం వాటికి స్వతంత్రంగా మనం తయారు చేసే వాటికి ఎక్కువ కేటాయింపులు ఉండే విధంగా సమగ్రంగా నిధులు అందుబాటులో పెట్టారు. ఒకటి ఇండిజినియస్ అవటం, రెండు ఆర్థిక పరిపుష్టి ఉన్నప్పుడు ఇవన్నీ సమగ్రంగా దేశం అభివృద్ధి చేసుకోవడంతో పాటు మన డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ పోయిన సంవత్సరం ముప్పై తొమ్మిది వేల కోట్ల దాకా పోయింది. అంటే ఎక్స్పోర్ట్స్ కూడా మనం సాధిస్తున్నాం. గతంలో ఇంపోర్ట్స్లో టాప్ లెవెల్లో ఇంపోర్ట్స్ చేసుకునేవాళ్ళు, దాంట్లో కమిషన్ లొక్కేవాళ్ళు. ఈరోజు దేశ రక్షణ వ్యవస్థను పటిష్టం చేయడం ద్వారా ఇండియా వైపు కన్నెత్తి చూడాలంటే ప్రపంచ దేశాలలో ఒక బెరుకు ఏర్పడింది. దాంతోపాటు సమగ్రంగా భారతదేశం ఏదైతే అభివృద్ధి సాధిస్తూ ఇప్పటికే నాలుగో ప్రబలమైన ఆర్థిక శక్తిగా ఇన్ని దేశాల్లో ఉందంటే రెండు వేల ఇరవై ఏడు జూన్ కల్లా మనం ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక శక్తిగా మూడో స్థానంలోకి రాబోతున్నాం. దాని లక్ష్యంగా తీసుకొచ్చిన budget bigger interest of the నేషన్తో ఈ వికసిత్ భారత్ బడ్జెట్ ఏదైతే తీసుకొచ్చిందో దీనికి ఇంకా వెసులుబాట్లు ఉన్నాయి. ముందు కేటాయింపులు చెప్తా, దాని తర్వాత మాట్లాడదాం. నేను అనేది ఏంటంటే రవాణా రంగానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో దీనికి ఐదు లక్షల ఎనిమిది. ముందు సౌకర్యం ఉంటే ఏదైనా సాధనం పనిచేస్తుంది. మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రవాణా రంగానికి సంబంధించి పెద్ద ప్రోత్సాహం, ఎక్కడికైనా కనెక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. సో దానికి ఐదు లక్షల తొంభై ఎనిమిది వేల కోట్లు, దాదాపు ఆరు లక్షల కోట్లు కేటాయించడం జరిగింది. దాంట్లో ఇంత ప్రామాణికతతో తీసుకున్న నిర్ణయం దేశ సమగ్ర మొత్తం దేశం ఒక యూనిట్గా తీసుకొని ఏదైతే చేసామో దాంతోపాటు రూరల్ డెవలప్మెంట్ రూరల్ డెవలప్మెంట్ గ్రామీణ అభివృద్ధికి రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్లు కేటాయించింది. దీంట్లో పనిలో పనిగా ఒక మాట మనం చెప్పాలి. గతంలో గాంధీ గారి పేరుంది కదా అని మన్రే కానీ అబ్బా అద్భుతం, ఇంకెవరు ఇంతకు మించి ఎవరికి ఏమీ చేయడం చేత కాదన్నట్టు ఏదైతే చెప్పారో దాంట్లో వికసిత్ భారత్ విబీజీ రామ్జీ అనే పేరుతో గ్రామీణ భారతానికి ఉపాధి హామీ పథకానికి నూరు రోజులు మాత్రమే ఇస్తున్న దాన్ని ఈరోజు నూట ఇరవై ఐదు రోజులు పని కల్పించే విధంగా తీసుకురావడం, దానికి నిధులు అందే విధంగా దీంట్లో భాగంగా ఉండడం రూరల్ డెవలప్మెంట్లో ఒక సెక్టర్లో ఇది ఉపయోగపడుతుంది. హోమ్ అఫైర్స్ ఎంతో ఇంపార్టెంట్. శాంతి భద్రతలు, శాంతి భద్రతలకు కేటాయించిన డబ్బులు రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు. వ్యవసాయం అనుబంధం అంటే వ్యవసాయం అనుబంధం అంటే ఫుడ్ ప్రాసెసింగ్ కావచ్చు, ఎక్స్పోర్ట్స్కి వాటికి ఊతమిచ్చే సబ్సిడీలు కావచ్చు, కొత్తగా ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్కి ఇవ్వడం కావచ్చు, వ్యవసాయ పనిముట్లకి ఇచ్చే ఇంపార్టెన్స్ కావచ్చు, ఎరువులకి వాటికి ఇచ్చే సబ్సిడీలు కావచ్చు, వీటన్నిటికి సంబంధించి దాదాపు లక్ష అరవై రెండు వేల కోట్లు. మామూలు విషయం కాదు కార్తిక్ గారు. ఈరోజు ఆ రాష్ట్రానికి ఇది, ఈ రాష్ట్రానికి ఇది, మా రాష్ట్రానికి మీరు ఏం చేశారంటే రైల్వే బడ్జెట్ను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. సమగ్రమైన బడ్జెట్తో ఆధునీకరించబడ్డ రైళ్లు, హై స్పీడ్ రైళ్లు, Vande Bharat sleeper trains, Vande Bharat రైళ్లు, ప్రతి ఒక్క రైల్వే స్టేషను వందల కోట్ల రూపాయలతో మన ఆంధ్రప్రదేశ్లో మనం ప్రతి ఒక్క స్టేషన్కి కూడా కొన్ని వేల కోట్ల రూపాయల కేటాయింపు ఉంది. ఆల్రెడీ జరిగింది, పనులు జరుగుతున్నాయి, కొన్ని ఆల్మోస్ట్ పూర్తయ్యే స్థితిలోకి వచ్చింది. మోడర్నైజ్డ్ రైల్వే స్టేషన్స్ని మనం చూడబోతున్నాం. అలాగే ఆధునీకరించబడ్డ రైల్వే సెక్టర్, ఎప్పుడో ఇంగ్లీష్ వాళ్ళు వేసిన ట్రాక్లు టూ ట్రాక్స్ని ఫోర్ ట్రాక్స్గా మార్చడం, త్రీ ట్రాక్స్గా మార్చడం, బ్రాడ్ గేజ్ని మీటర్ గేజ్ని బ్రాడ్ గేజ్గా మార్చడం, ఎన్నో కొత్త లైన్లు వేయటం, కనెక్టివిటీ పెంచడం వాటితో భాగం. దాంతోపాటు మన కేటాయింపుల్లో భాగంగా మూడు హై స్పీడ్ రైళ్లు మన ఆంధ్రప్రదేశ్ని టచ్ అవుతూ వెళ్తున్నాయి. అది హైదరాబాద్ టు చెన్నై కావచ్చు, హైదరాబాద్ టు బెంగళూరు ట్రైన్స్ ఏవైతే ఉన్నాయో. ఇకపోతే విద్యకి లక్ష ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు, లక్ష నలభై వేల కోట్ల రూపాయలు, ఆరోగ్యానికి ఒక లక్ష నాలుగు వేల కోట్ల రూపాయలు, ఇంధనంకి సంబంధించి ఎనర్జీ అంటే గ్రీన్ ఎనర్జీ కావచ్చు, హైడ్రోజన్కి సంబంధించి కావచ్చు, విండ్ ఎనర్జీకి సంబంధించి కావచ్చు, వాటికి సంబంధించిన కేటాయింపులు ఎందుకైతే బడ్జెట్లో పెట్టుకున్నారో వాటికి ప్రోత్సాహకాలు కావచ్చు, సోలార్ ఎనర్జీకి కావచ్చు, ఖచ్చితంగా కూడా ముఖ్యంగా లక్ష పదివేల కోట్లు, లక్ష తొమ్మిది వేల ఇరవై తొమ్మిది వేల కోట్లు. IT telecom సెక్టర్కి పెద్దపీట వేశారు. పారిశ్రామీకరణకు విభాగానికి డెబ్బై వేల కోట్లు, పట్టణాభివృద్ధి, స్మార్ట్ సిటీలు అయితేమి, అమృత్ సిటీలు అయితేమి, ఇలాంటి పేర్లతో నగరాలని అభివృద్ధి చేయడం కోసం ప్రోత్సాహకాలుగా మనం పెట్టుకున్న ఈ విభాగానికి డెబ్బై వేల కోట్లు అయితే మనకి వరల్డ్ బ్యాంక్ నుంచి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి కూడా వచ్చే పట్టణాల ఆధునీకరణ, ముఖ్యంగా మురుగునీటికి సంబంధించి మీరు అన్నట్టు అమరావతికి లేకపోతే పోలవరంకి వీటికి కూడా కేటాయింపులు ఉంటాయి. ఇప్పటికీ ఇంకా సమయం ఉంది, మనం ఖచ్చితంగా కూడా ప్రయా ప్రయత్నం చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వం తర్వాత అందులో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ పరిపాలన నడుస్తుంది. ఈ ఎన్డీఏ పరిపాలనలో ఇక్కడి నుంచి పోయే ప్రతిపాదనకు విలువ ఎక్కువ ఉంటుంది. ఖచ్చితంగా కూడా పార్ట్ అండ్ పార్సల్గా ఎన్డీఏలో భాగంగా మనం ఉన్నాం కాబట్టి నరేంద్ర మోడీ గారికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ప్రతిపాదనలు కొన్నిటినైనా స్వీకరించి మనకి ఇంకా మేలు చేస్తారని నేనైతే నమ్ముతున్నాను.